జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సింహమాసే అసితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ చరమార్థప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. 108 దివ్యదేశములలో మధుర అను దివ్యదేశం. దీనినే వడమదురై అంటారు. ఇది 104వ దివ్యదేశం. ఇచ్చట శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి యమునా నదీ తీరంలో భద్ర విమానములో తూర్పు ముఖంగా నిలుచుని దర్శనమిస్తారు. పెరియాళ్వార్లు, ఆండాలు, నమ్మాళ్వార్, తిరుమంగయ్యాళ్వార్లు కీర్తించిన దివ్యక్షేత్రం. భారతదేశంలోని ముక్తిప్రద క్షేత్రాలలో రెండవది మధుర. అయోధ్య శ్రీరామచంద్రుని అవతార స్థలమైతే మధుర శ్రీకృష్ణుని అవతార స్థలం. పూర్వము స్వయంభువ మనువుకాలములో ఈ ప్రాంతము ఒక పెద్ద అరణ్యంగా ఉండేది. దీన్ని ఆ కాలములో మధువనం అనేవారు. స్వయంభువ మనువు కుమారుడు ఉత్తానపాదుడు. అతని కుమారుడే ధ్రువుడు. ధ్రువుడు నారదుని ఉపదేశం మేరకు ఈ మధువనంలోనే తపస్సు చేసి శ్రీమన్నారాయణుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు. ఆ తరువాత కాలములో మధువనే రాక్షసుడు ఈ వనాన్ని ఆక్రమించి దుశ్చర్యలు సాగించాడు. అతని కుమారుడు లవణాసురుడు ఈ అడవిని తన నివాసంగా మార్చుకున్నాడు. అప్పటికి త్రేతాయుగం వచ్చేసింది. శ్రీరామచంద్రుని సోదరుడు శత్రుఘ్నుడు లవణాసురుని చంపి అక్కడ ఒక నగరాన్ని నిర్మించాడు. శత్రుఘ్ని కుమారుడు ఈ నగరాన్ని పాలించాడు. క్రమముగా సూర్యవంశం అనంతరం ఈ నగరము చంద్రవంశపు రాజుల వశమైంది. వారిలో సూరసేనుడు అనే రాజు ఈ నగరాన్ని పాలించాడు. క్రమముగా ద్వాపర యుగాంతానికి ఉగ్రసేనుడు రాజు అయ్యాడు. ఉగ్రసేనుని కుమారుడే కంసుడు. ఉగ్రసేనుడి సోదరుడు దేవకుడు. ఈతనికి 7 కుమార్తెలు. వారినందరినీ వసుదేవుడు వివాహం చేసుకున్నాడు. వారిలో చివరిది దేవకీదేవి. ఈ వివాహాన్ని కంసుడు దగ్గర ఉండి జరిపించాడు. కానీ ఈమెకు జన్మించిన కుమారుడే నిన్ను సంహరిస్తాడు అని ఆకాశవాణి చెప్పేసరికి కంసుడు భయపడ్డాడు.
దేవకీ వసుదేవులను కారాగారంలో బంధించి ఆమెకు జన్మించిన ఆరుగురు కుమారులను సంహరించాడు. ఏడవ గర్భం రోహిణీ గర్భానికి తరలిపోతే ఎనిమిదవ గర్భంలో శ్రీకృష్ణ పరమాత్మ కంసుని కారాగారంలోనే అవతరించాడు. ఈ విధంగా భగవత్ అవతార ప్రదేశంగా కీర్తి పొందింది ఈ మధురా నగరం. ఆనాడు త్రేతాయుగములో కౌసల్యాదేవి గర్భవాసాన జన్మించిన శ్రీరామచంద్రమూర్తి సాధారణ శిశువుగానే అవతరించాడు. కానీ ద్వాపర యుగంలో అవతరించిన శ్రీకృష్ణ పరమాత్మ అందరిలాగా కాకుండా చతుర్భుజాలతో శంఖ చక్రాలతో అవతరించాడు. కంసుని దుర్మార్గాన్ని చూచి తల్లడిల్లిపోయే తల్లి దేవకీదేవికి భయం పోవడం కోసం చతుర్భుజాలతో అవతరించాడు స్వామి. ఇదిగో అమ్మా, నీకేం భయం లేదు, నేను సాక్షాత్తు శ్రీమన్నారాయణుడినే. ఇదిగో చూడు నా అసాధారణ విచిన్నాలైన శంఖచక్రాలు, ఇవి చాలు దుష్ట సంహారం చేయడం కోసం, నువ్వు నిశ్చింతగా ఉండు అని పరమాత్మ దేవకీదేవితో చెప్పుచున్నాడు. కానీ ఆ చతుర్భుజాలు శంఖచక్రాలే ఆమె భయానికి కారణమయ్యాయి. అసలే కంసుడు అష్టమ గర్భం తనకు మృత్యుదాయకమని భయపడి ఎంతటి దుర్మార్గానికైనా సిద్ధంగా ఉంటాడు. ఆ సమయాన ఈయనేమిటి చతుర్భుజాలు శంఖచక్రాలతో అవతరించాడు. అసలే చిన్న శిశువు, ఆపై భగవత్ అవతారంగా జన్మించాడు. ఇది చూచి కంసుడు ఏం చేస్తాడో అని తల్లడిల్లిపోయింది ఆ తల్లి. తల్లి అంటోంది, ఈ చతుర్భుజాలతో ఉండే నీ రూపాన్ని ఉపసంహరించు, నిన్ను చూచి ఏం చేస్తాడో అని భయంగా ఉన్నది. తల్లి కోరికను మన్నించి వెంటనే చతుర్భుజాల రూపాన్ని ఉపసంహరించుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. సాధారణ శిశువులానే అవతరించాడు. ఇలా పుట్టి పుట్టగానే మాతృవాక్య పరిపాలకుడయ్యాడు పరమాత్మ. దేవకీ వసుదేవుల పుత్రుడుగా జన్మించిన ఆ రాత్రే యమునా నదిని దాటి నందయశోదల కుమారుడుగా రేపల్లె చేరుకున్నాడు భగవానుడు. ఇలా భగవత్ అవతార కారణమైంది ఈ మధురా నగరం. క్షీరసాగర శయనుడైన పరమాత్మ నాగతల్పాన్ని విడిచి మధురా నగరానికి వేంచేశారు అని మహర్షులు ప్రస్తుతించిన పవిత్ర భూమి ఈ మధురా నగరం. ఈ క్షేత్రంలో దర్శింపదగినవి కంసుని కోట. ఈ కోటలో ఉన్న చెరసాలలో శ్రీకృష్ణ పరమాత్మ అవతరించాడు. శ్రీకృష్ణ జన్మస్థలాన్ని గర్భగుడిగా చేసి ఎన్నోసార్లు ఆలయాలు వెలిశాయి.
శ్రీకృష్ణుని కుమారుడు ప్రద్యుమ్నుడు, ఆయన కుమారుడు అనిరుద్ధుడు, ఆ అనిరుద్ధుని కుమారుడు వజ్రనాభుడు. ఈతడే ఈ చెరసాలను గర్భాలయంగా చేసి ఒక ఆలయాన్ని నిర్మించి అందులో శ్రీకృష్ణ పరమాత్మను ప్రతిష్ఠించాడు. గతశ్రమనారాయణ మందిరం కూడా ఉంది. కంసవధ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడికి వచ్చి కొంతసేపు సేదదీరాడట. అందుచేత ఈ స్థలానికి గతశ్రమనారాయణ మందిరం అని పేరు వచ్చింది. కంసుణ్ణి సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు విశ్రమించిన స్థలం ఈ విశ్రామ్ ఘాట్. ఇక్కడే యమునా నదికి యమధర్మరాజుకి ఆలయాలు ఉన్నాయి. ప్రతిరోజు సాయంత్రం యమునా నదికి హారతిని ఇస్తూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మ అవతరించి దుష్ట సంహారం చేసి తిరుగాడిన పవిత్ర ప్రదేశం కనుక ఈ క్షేత్రం మనకు అత్యంత ప్రాధాన్యమైనది. ఈ క్షేత్రాన్ని దర్శించి తరించుదాం. జై శ్రీమన్నారాయణ.